హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks two point O channel. ముందుగా అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఈ మధ్య నేను పండగలకు కూడా విష్ చేయడం మర్చిపోతున్నాను, ఎందుకంటే పండగలను కూడా మర్చిపోయి నా పని నేను చేసుకుంటున్నాను అనమాట. కాబట్టి మ్యాక్సిమం వీడియో చేసేసి అది పోస్ట్ చేసిన తర్వాత గుర్తొస్తుంది, పలానా ఈరోజు ఏదో పండగ ఉందని. కాబట్టి మ్యాక్సిమం ఈ మధ్య నేను పండగలు అయితే చెప్పట్లేదు అనమాట, అదే రీజన్ అయితే. ఓకేనండి, కాబట్టి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఈ వీడియోలో మన రెడ్ సార్ లైవ్లో కొన్ని మెయిన్ టాపిక్స్, అలాగే మన ఫౌండర్స్కి వచ్చిన రెండు ఎక్స్ట్రా క్వశ్చన్స్. ఆల్రెడీ మూడు రోజులు బట్టి నేను క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెక్షన్ తీసుకున్నాను. డౌట్స్ ఉన్నాయన్నీ కూడా మ్యాక్సిమం అయితే కవర్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే మూడు రోజులు బట్టి మన ఛానల్లో ఉన్న వీడియోలన్నీ చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా? ఈ మూడు చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మొత్తం కంటిన్యూగా తెలుస్తుంది ఎవరైతే చూడలేదో వాళ్ళు. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు క్వశ్చన్లు, అంటే నా కామెంట్స్లో అడుగుతున్న రెండు క్వశ్చన్లు చెప్పేసి నేను రెడ్ సార్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్తాను. ముందుగా ఏంటంటే, ప్రజెంట్ మేము ఖచ్చితంగా డైలీ ఓఎస్ అనేది ఓపెన్ చేసుకోవాలా, ఓఎస్ డైలీ ఓపెన్ చేయకపోతే మాకు ఏదైనా ప్రాబ్లం అని అడుగుతున్నారు కొంతమంది. ఒకటండి, ఏదో ఒక టైంలో ఓపెన్ చేసుకుంటే మీకే మంచిది, ఎందుకంటే పాస్వర్డ్ మర్చిపోరు, మీకు గుర్తుంటుంది కాబట్టి అదొక అలవాటు అయిపోద్ది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. అలాగని పొద్దునుంచి రాత్రి దాకా పది పదిహేను సార్లు ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? అలాగే ప్రజెంట్ అయితే ఎటువంటి పాపప్ మెసేజ్ అయితే ఇప్పుడు దాకా రాలేదన్నమాట. ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే, కొంతమంది ఒకళ్ళు ఇద్దరినో టీం చేసుకున్నారు కాబట్టి వాళ్ళ ద్వారా వాళ్ళ ప్యాకేజీ కట్టడం ద్వారా వీళ్ళకి కమిషన్లు వచ్చినాయి. అంటే వంద డాలర్లు పైగా వంద డాలర్లు పైగా ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ విత్డ్రా పెట్టుకోవచ్చని గతంలో ఉంది. కానీ ఇప్పుడు అదే డౌట్ కొంతమందికి వస్తుంది. ప్రజెంట్ మా దాంట్లో నూట నలభై మూడు డాలర్లు ఉన్నాయి, మేము ఇప్పుడు విత్డ్రా పెట్టుకోవచ్చు అని అడుగుతున్నారండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆల్రెడీ గతంలో రెండు సంవత్సరాల క్రితం పెట్టిన విత్డ్రాలే ఇంకా ఎవరికి కంపెనీ షేర్ చేయలేదు. ఎందుకంటే కొన్ని రకాల కంప్లైంట్స్, కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా ఎవరికి ఇవ్వాల. కాబట్టి కొత్తగా మీరు ఇప్పుడు విత్డ్రా పెట్టడం అనేది వేస్ట్ మాట, దానివల్ల పెద్ద ఉపయోగం లేదు. కాబట్టి విత్డ్రాలు అనేది ఇప్పుడు ఎవరు పెట్టాల్సిన అవసరం లేదు. ఓకేనా? అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ప్యాకేజీలు కట్టిన ఫౌండర్స్ అందరికీ కూడా, అంటే కింద టీం లేకుండా ప్యాకేజీ కట్టిన ఫౌండర్లు అందరికీ కూడా మీ అకౌంట్లో సున్నా పాయింట్ సున్నా సున్నా మాత్రం కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుంది అంటే మీరు ఆ అకౌంట్లో ఉన్న డబ్బులు మీ బ్యాంక్ నుంచి డబ్బులు మొత్తం కలిపి కట్టారు కాబట్టి టీం ఉన్న వాళ్ళకి మాత్రమే వ్యాలెట్లో ఎంతో కొంత అమౌంట్ కనిపిస్తాయి. ఓకేనా? ఇది మీకు క్లియర్ అనుకుంటున్నా. సున్నా ఉన్న వాళ్ళు అంటే ఆల్రెడీ మీరు ప్యాకేజీ కట్టారని అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా మనం మిగతా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. అలాగే ఓఎస్ లాగిన్ అనేది రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి, రెండోది ఓటీపీ ద్వారా. ఇది చాలాసార్లు చెప్పాను, చూసుకోండి. ఓకే, మనకి టాపిక్లోకి వెళ్ళినట్టయితే ముందుగా నెక్స్ట్ చాప్టర్ మనకి నెంబర్స్ గేమ్ అనేది ఉండదు అన్నట్టుగా ఒకటికి రెండు సార్లు అయితే మన రెడ్ సార్ చెప్పారు. నెంబర్స్ గేమ్ అంటే మన పద్నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల చిల్లర ఫౌండర్స్ ఉన్నారు కదా, అందరూ కూడా కొత్త దాంట్లోకి వస్తారంటే నెంబర్స్ గేమ్ ఉండదు. ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే ఇచ్చేస్తారో వాళ్ళు మాత్రమే కొత్త దాంట్లోకి వస్తారు. అందరూ రావాలని ఇక్కడ రూల్ అయితే లేదు. ఇదేమి నెంబర్స్ గేమ్ కాదు అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అలాగే ఖచ్చితంగా మనకి నెక్స్ట్ ఫేజ్కి ఎవరికి ఎంట్రీ ఉంటుందంటే మనకి ఓఎస్లో ఒక కొత్త పాపప్ వస్తుంది. ఆ పాపప్లో ఒక లింక్ ఇస్తారు. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే పది నుంచి పదకొండు ప్రశ్నలు వస్తాయి ప్రజెంట్. ఆ పది నుంచి పదకొండు ప్రశ్నలకు మనం సమాధానాలు ఇచ్చిన తర్వాత మనం వెరిఫై అవుతాం. వెరిఫై అయిన తర్వాత విక్టరీ విత్ యాక్ష్లోకి వెళ్తాం. ఈ విక్టరీ విత్ యాక్ష్లోకి వెళ్ళక ముందు కానీ లేకపోతే అదే టైంలో కానీ కేవైసీలు మనకి వస్తాయి. అంటే అదే టైంలో కేవైసీలు వస్తాయన్నమాట. ఎప్పుడు మనం ముందుగా పది నుంచి పదకొండు ప్రశ్నలు ఇచ్చిన తర్వాత, వీటికి ఆన్సర్ ఇచ్చిన తర్వాత వెరిఫై అయిన తర్వాత మనకి కేవైసీకి విక్టరీ విత్ యాష్కి మనకి లోపలికి వెళ్ళడానికి అంటే ఎంట్రీ అవ్వడానికి అయితే మనకు అవకాశం ఇస్తారు. అప్పుడు మనం కేవైసీలు అన్నీ చేసి పూర్తిగా మనం నెక్స్ట్ కొత్త కంపెనీలోకి అయితే ఎంట్రీ అవుతాం. ఈ రకంగా మనకి నెక్స్ట్ దాంట్లోకి ప్రొసీజర్ అనేది ఉంటుందన్నమాట. ఎవరైతే ఈ క్వశ్చన్లకి ఆన్సర్స్ ఇవ్వరో, అంటే రెండు నేను చెప్పాను కదా సర్వే రెండిట్లో పాల్గొన్న పోయినా పర్లేదు, కానీ ఈ మూడో సర్వేలో మాత్రం పాల్గొనడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే దీన్ని బట్టి ఎంతమంది యాక్టివ్గా ఉన్నారు, ఎంతమంది నెక్స్ట్ దాంట్లోకి రావడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు అనేది కంపెనీకి తెలుస్తుంది అన్నమాట. కాబట్టి తప్పదు, మనం ఎలాగో పేమెంట్ కట్టాము, ఇంతకాలం వెయిట్ చేసాం కాబట్టి నెక్స్ట్ దాంట్లో కూడా వెళ్ళడం అనేది చేస్తే బెటర్ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే పాతదే ఉంటుంది, అంటే ఆన్ పాసివ్ అనేది అలాగే ఉంటుంది, ఓఎస్ అనేది అలాగే ఉంటుంది, బట్ దాంట్లో అప్డేట్స్ అనేవి ఎక్కువగా రావు. ఓకేనా? కాబట్టి ఏదైనా మనకి అమౌంట్ ఇవ్వాలన్నా మనకి ముందుకు తీసుకెళ్ళాలన్నా ప్రజెంట్ కొత్త కంపెనీ ద్వారానే చేస్తామని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి లాగిన్ అయిన తర్వాత వెరిఫికేషన్ చేసుకున్న తర్వాతే లోపలికి వెళ్ళిన తర్వాత ప్రొసీజర్ ఏంటని తెలుస్తుంది. అప్పుడు దాకా మనకి అసలు లోపల ఎటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఏంటి కథ అనేది మనకు కూడా తెలియదు అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అది మీ ఓన్ ఇంట్రెస్ట్. ఇక్కడ నేనైతే ఎవరికి అందరూ చేసుకోండి ఖచ్చితంగా అని చెప్పి నేనైతే ఫోర్స్ ఎప్పుడు చేయను, అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోవచ్చు. ఓకేనా? దానికంటూ టైం పీరియడ్ ఉంటుంది, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కేవైసీ ఇవ్వగానే వెంటనే చేసేయాలనేది ఏమి ఉండదు. ఒక వారం పది రోజులు ఖచ్చితంగా ఇస్తారు. అలాగే ఈ సర్వే త్రీకి మాత్రం నాలుగు రోజుల మించి ఇవ్వరు అనుకుంటున్నాను నేను. వచ్చిన తర్వాత చెప్తాలేండి, మళ్ళీ ఇప్పుడు టెన్షన్ పెట్టడం అనవసరం కాబట్టి వచ్చిన తర్వాత నేను క్లారిటీగా క్లియర్గా మీకు స్క్రీన్ రికార్డ్ చేసి మరి చూపిస్తాను, నో ప్రాబ్లం. ఓకేనా? మీరు టెన్షన్ తీసుకోవద్దు. కాబట్టి ఎవరైతే విక్టరీ విత్ యాష్కి రావాలి అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా కంపెనీ పెట్టిన రూల్స్ అండ్ గైడ్లైన్స్కి ఫాలో అవ్వాలి. అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అయిన వాళ్ళు మాత్రమే నెక్స్ట్ దాంట్లోకి వస్తారు. ఎవరైతే కంపెనీ పెట్టిన రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వరో వాళ్ళకి నెక్స్ట్ దాంట్లోకి ఎంట్రీ ఉండదు అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. ఇది కూడా మనం గమనించాలి. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సర్వే పాల్గొనాలి, సర్వే తర్వాత కేవైసీలు చేయాలి, అప్పుడే మనం నెక్స్ట్ చాప్టర్లోకి వెళ్తాం. ఇదంతా కూడా తెలిసిందే. అలాగే ఎవరైతే కొన్ని విషయాల్ని అంటే కంపెనీ చెప్పిన విషయాల్ని డిఫరెంట్గా మాడిఫై చేసి చెప్తారో, అంటే సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేసినా తప్పుడు ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసినా సరే వాళ్ళ అకౌంట్ అనేది రిమూవ్ చేయడంతో పాటు నెక్స్ట్ దాంట్లోకి అసలు ఎంట్రీ అనేది ఉండకుండా చేస్తా అన్నారు. బ్యాడ్ యాపిల్స్ అని చెప్పి కూడా మనకి ఇక్కడ చెప్పారు. గ్రూపుల్లో చాలామంది బ్యాడ్ యాపిల్స్ అయితే ఉన్నారు, అంటే చెడ్డ వ్యక్తులు అయితే ఉన్నారు. కాబట్టి వాళ్ళతో మీరు సహవాసం చేసేటప్పుడు, అంటే వాళ్ళతో మీరు ప్రయాణం చేసినప్పుడు జాగ్రత్తగా గమనించి చూడండి. ఎందుకంటే ఎవరు మంచోలో ఎవరు చెడ్డోలో మీరు చూసుకోవాలి. సరైన వ్యక్తిని ఎంచుకోండి, సరైన వ్యక్తితో మీరు ఉండండి, సరైన వ్యక్తులు మాత్రమే ఫాలో అవ్వండి అని మనకి ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పారన్నమాట. ఎందుకంటే తప్పుడు వ్యక్తులను ఎంచుకుంటే వాళ్ళు చెప్పే తప్పుడు ఇన్ఫర్మేషన్ వల్ల మనం ఇబ్బంది పడడానికైతే ఆస్కారం ఉంటుంది. ఓకేనండి. కాబట్టి ఇలాంటి పనులు చేయకూడదంటే మనం ఖచ్చితంగా మనం ఎంచుకున్న వ్యక్తులు, మనం ఉన్న గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఆ గ్రూప్స్ అన్నీ కూడా మనకి దానివల్ల ఉపయోగం ఉందా లేదా, దాంట్లో రైట్ ఇన్ఫర్మేషన్ వస్తుందా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ముందుకి వెళ్ళాలి. లేకపోతే మళ్ళీ గతంలో లాగా మనం ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఓకేనా. కాబట్టి నెక్స్ట్ వచ్చేది ఏదైతే ఉందో, అంటే నెక్స్ట్ చాప్టర్ నెక్స్ట్ బిజినెస్ ఏదైతే ఉందో అది మాత్రం ఖచ్చితంగా బాగుంటుంది అన్నట్టుగా ఇక్కడ యాస్ సార్ అయితే రెడ్ సార్కి చెప్పారంట. నేను చాలా ఎక్సైటెడ్గా ఉంటాను, నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను నెక్స్ట్ దాన్ని మీకు చెప్పడానికి, కాబట్టి నేను చాలా హ్యాపీగా ఉన్నాను అన్నట్టుగా చెప్తున్నారు. మనకు దాదాపు ఒక రెండు మూడు నెలలను బట్టి అదే చెప్తున్నారు కదా, యాస్ సార్ చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు ఎక్సైటెడ్గా ఉన్నారని. మనం కూడా చూసిన తర్వాత ఎక్సైట్ అయ్యేలాగా ఉంటే హ్యాపీ. నేను కూడా అంటే నిజంగా ఆ ప్రోడక్ట్లన్నీ బాగుండి మంచి ఏ ఏ ఫీచర్లు ఉన్నాయనుకోండి, సీఈఓ గారితో పాటు మనం కూడా ఎక్సైట్ అవుతాం. లేదు మాటల్లో ఎక్సైటెడ్ కనబడి ఫీచర్స్లో ఎక్సైటెడ్ ఎక్సైట్మెంట్ కనబడలేదు అనుకోండి, అంటే మాటల్లో ఉత్సాహం ఉంది కానీ మనకు చూపించిన దాంట్లో ఇది లేకపోతే, అంటే పస లేకపోతే మనకి ఇంట్రెస్ట్ రాదు. మనకి అంటే ఏం పర్లేదు, మనం ఫౌండర్స్ ఎవరు ఆన్పేసులు ఉన్నాము, జాయిన్ అయ్యాము, ఓకే. నెక్స్ట్ జనరేషన్ ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళు రారు. వాళ్ళు రావాలంటే బిజినెస్ మోడల్ అనేది డిఫరెంట్గా ఉండాలి, దాంట్లో ప్రోడక్ట్స్ అనేది డిఫరెంట్గా ఉండాలి, మార్కెట్ కన్నా ప్రైస్ తక్కువ ఉండాలి, అన్నీ బాగుండాలి. అప్పుడు మాత్రమే మనం నెక్స్ట్ దాంట్లోకి వెళ్ళామన్న సాటిస్ఫాక్షన్ అనేది మనకి ఉంటుందన్నమాట. ఓకేనా. ఇవన్నీ కూడా కంపెనీ గతంలో జరిగిన ఇబ్బందులు మీరు మనసులో పెట్టుకోవద్దు. గతంలో తప్పులైతే ఇప్పుడు జరగవు, గతం గత అన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ ఇది చెప్పారన్నమాట. కాబట్టి మనం కొత్త డైరెక్షన్లో ఉన్నాము, కొత్త దాంట్లోకి ఎంట్రీ అవుతున్నాము, ఖచ్చితంగా కొత్త దాని ద్వారా మనకు సక్సెస్ అనేది వస్తుంది అన్నట్టుగా ఆయన చెప్పారు. చూద్దామండి, ఖచ్చితంగా ఏది జరిగినా మన మంచిగా అనుకుని మనం ముందుకు వెళ్దాము. ఏదైనా సరే దేవుడి మీద భారం వేసి మనమైతే ముందుకు వెళ్తున్నాం. ఓకేనా. వీడియోలు అయితే ఇంతే ఉంది. రెండు మూడు రోజులు బట్టి వీడియోలు కొంచెం లెంత్ అయినాయి. సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా లెంత్ అవుతాయి. సబ్జెక్ట్ లేకపోతే మీకు పది నిమిషాల లోపే చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వస్తే తర్వాత మీకు షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా సరైన వ్యక్తులను మాత్రమే ఫాలో అవ్వండి, లేకపోతే మీరు ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనండి. Thank you, thank you all.